యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా రెండు పార్ట్స్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, వీడియోలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేశారు. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో తారక్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. రీసెంట్గా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. దాంతో దేవర సినిమాపై అంచనాలు ఆకాశానికి చేరాయి. అయితే పెద్ద సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తే నెగటివ్ రివ్యూ ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. నిజంగానే సినిమాలు ట్రైలర్లు బాగా లేకపోతే నెగటివ్ రివ్యూలు ఇవ్వడం వేరు. కానీ కొంతమంది పనిగట్టుకొని పెద్ద సినిమాలు టీజర్, ట్రైలర్లపై నెగటివ్ రివ్యూలు ఇస్తుంటారు. యూట్యూబ్లో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ట్రైలర్ నచ్చకపోతే ఓకే, దాన్ని యూట్యూబ్లో వీడియో చేసి పెట్టి ఇది ఇలా చేయాలి, అది అలా ఉండాలి అంటూ వీడియోలు చేస్తే కొంతమందికి కోపం వస్తుంది. అలాగే ఇప్పుడు దేవర ట్రైలర్పై నెగటివ్ రివ్యూ ఇచ్చిన యూట్యూబర్పై హీరో విశ్వక్సేన్ మండిపడ్డారు. విశ్వక్కు తారక్ అంటే చాలా ఇష్టం. అయితే తాజాగా విడుదలైన దేవర ట్రైలర్పై ఓ యూట్యూబర్ నెగటివ్ రివ్యూ ఇచ్చాడు. ట్రైలర్ మీద ఎన్టీఆర్ లుక్స్ మీద యూట్యూబర్లు ఇద్దరు ట్రోలింగ్ చేశారు. ఈ మేరకు ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ట్రైలర్ చూడబుద్ధి కాలేదని ఒకరంటే, ట్రైలర్ ఏమంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు, నచ్చలేదని ఇంకొకరంటూ మాట్లాడుకుంటూ వచ్చారు. ఎన్టీఆర్ లుక్స్ మీద సైతం కామెంట్లు చేశారు. దాంతో విశ్వక్సేన్ కోపం వచ్చింది. నిజానికి వాళ్ళ మాటలు వింటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరికైనా మండుతుంది. దాంతో ఆ ఇద్దరిని విశ్వక్ ఏకిపారేశారు. ముందు నువ్వు ఆ గోడ సాయం లేకుండా 2 నిమిషాలు నించోండి, ఆ తర్వాత మాట్లాడదాం. అయినా నాకు కాలిపోతుంది నిన్ను చూస్తుంటే. ఏమైనా చేద్దామంటే నీ మొహం కాలిపోయినట్టే ఉంది, ఏం చేస్తాం, ఇక మీరే అందం గురించి మాట్లాడుకోవాలంటూ ఫైర్ అయ్యాడు విశ్వక్.